Hi everyone, welcome back to Praveen vehicles. Friends, నేనైతే ఈరోజు నా దగ్గర ఉన్న టాటా మ్యాజిక్ అయితే ఎక్స్ట్రా accessories తీసుకున్నాను అండి. అవి వేపించదాన్ని వచ్చేసిన. ఏంటంటే సైడ్ గ్రాఫిక్స్ కార్డులు ఉంటాయి కదండి, ఆ సైడ్ గ్రాఫిక్స్ కార్డులు, డోర్ వైజర్లు, నెక్స్ట్ ఇంకా వీల్ క్యాప్లు, ఇలాంటి చిన్న ఏవైతే ఏవో మొత్తం ఈరోజు అయితే కొన్నానండి, పర్చేజ్ చేశాను. మన వెహికల్కి అయితే వేపిద్దామని చెప్పేసి. నేను భద్రాచలం లొకేషన్లో ఒక షెడ్ ఉందని మాకు తెలిసిన ఫ్రెండ్ చంటిదని, ఆయన దగ్గరికి అయితే వచ్చా. ఇప్పుడు మొత్తం కొని అక్కడ పెట్టుకున్నా. నాకు కొంచెం ఆయన హెల్ప్ చేస్తాడండి, ఏం మ్యాట్లు కోయడం అలాంటివి మనకు కుదరవు. ఆయన నాకు కొంచెం హెల్ప్ చేస్తా ఉంటాడు. నా ప్రతి వెహికల్కి కూడా మ్యాట్లకి సహాయపడతా ఉంటాడు చంటి. ఇప్పుడు వచ్చేసి మనం ఎటపాక దగ్గరలో ఉన్నాం, భద్రాచలం దగ్గరలో ఎటపాక. ఈ వెహికల్ వచ్చేసి కార్ వచ్చేసి మనోడిదే, చంటి మెకానిక్ది. లోనికి వెళ్తున్నా, నేను ఏమేమి యాక్సెసరీస్ కొన్నా చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి షెడ్, మనకి ఇటు నుంచి భద్రాచలం రూటు, ఇటు వెళ్తే చర్ల రూట్ అయితే వస్తుంది, వెంకటాపురం చర్ల. షెడ్లో చూడండి ఎన్ని వెహికల్స్ అయితే ఉన్నాయో. ఇక్కడ వచ్చేసి మొత్తం అగో ఇక్కడ కనపడే యాక్సెసరీస్ అన్నీ అయితే ఇవన్నీ నాయే. ఈ టైప్ వీల్ క్యాప్లు ఇప్పుడే తీసుకొచ్చాను నేనే. ఏంటి బ్రో డోర్ వైజర్లు ఇవి, ఒకసారి ఆ డోరే అన్న ఒకసారి పెట్టడానికి. అసలు ఇది పెడితే ఏమో లుకింగ్ ఉంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది. కాస్ట్ ఉన్నాయి ఇవి కూడా. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకు తెలుసు కదా వీల్ క్యాప్లు. ఈ టైప్ వీల్ క్యాప్ అయితే బాగుంటుందని తీసుకున్నాం. మరి వీటికి వేరే వేరే ఉన్నాయి, చాలా డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి తీసుకున్నాం. చూద్దాం ఎలా ఉంటుందో, టెస్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అయితే గ్రాఫిక్స్ కార్డు. ఇక చూడండి ఈ బొమ్మ ఉందిగా, ఈ టైప్లో వస్తాయి మనకి. దీనికి ఈ చివరి నుంచి ఈ చివరి వరకు అయితే వస్తుంది. మాకైతే భద్రాచలంలో అవైలబుల్లో ఉంది, ఇదైతే తీసుకున్నా. ఇవి వేయాలి. నెక్స్ట్ వీల్ క్యాప్లు, డోర్ వైజర్లు, ఇవో మ్యాట్లు కూడా మనకేవి. వీటిని కట్ చేయాలి ఇప్పుడు. ఈ మ్యాట్లు కోయటానికే మనోడు సంటి హెల్ప్ చేస్తాడు, మనకైతే అంత ఓపిక లేదు. ఇంకో బండి అయితే మన డ్రైవర్ బండి డ్రైవర్ ఫోన్ చేస్తుండే వస్తుంది అనుకుంటా. వచ్చేసింది మన రెండో బండి, డ్రైవర్కి ఇచ్చింది. ఇటు పెట్టి ఇటు పెట్టి అందాక. ఇంకో బండి వచ్చేసి మనకి ఆ కారు అవతలైతే ఉంది. ఎక్స్ప్రెస్ కంటే మ్యాజిక్లే బెటర్లే అండి నన్ను అడిగితే. ఈ టైప్ అయితే బాగుంది ఫ్రెండ్స్ చూడండి. వీల్ క్యాప్లకి మనం బ్లాక్ పెయింట్ వేయడం వల్ల ఎలా వీల్స్ టైప్లో లుక్ వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ ఈ రెండు కూడా వేసి డోర్ వైజర్లు వేద్దాం, బాగుంటుంది. ఇదేంటి క్లాత్ ఇది తెల్లగా ఉంది, నీ చేయిద్దా?
అవునవును.
తుడుద్దాం ఒకసారి,
అవసరం
పట్టుకోవాలి నేను.
వీడియోలు అన్నీ తీసి యూట్యూబ్లో పెట్టుకోవాలి.
పా సైడ్ వేద్దాం పదా. చూడొచ్చు మన వెహికల్ అయితే రెడీ అయిపోయింది. వీల్ క్యాప్స్ కొంచెం సూటబుల్గా అనిపిస్తున్నాయి నాకైతే. సైడ్ స్టిక్కర్లు కూడా బాగున్నాయి. ఏరియాలు అది లబ్బర్ ఏరియాలు అనేది అసలు ఎంత ప్లే ఉందంటే అంత ప్లే ఉంది. టూపులు అటు అవుతుంది ఇది. చెట్లు ఏమైనా తగిలినా కానీ వంగిపోకుండా ఉంటుంది మనకి, చాలా కంఫర్టబుల్గా ఉంది అది, ఫ్లెక్సిబుల్గా ఉంది. అదంతా వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు మనకు దగ్గరలో.
ఇటు వచ్చేసి ఇటు సైడ్ కూడా అయిపోయింది చూడండి ఎలా టైప్లో ఉందో. వెనకాల మనకి ఇంకొకటి ఉందండి. ఇదైతే ఇక్కడ క్యాబ్ ఒకటి కొనుక్కోవాలి. ఇదంతా త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది, కానీ ఇక్కడ అంటే లేవంట, మనకి అవైలబుల్లో లేవంటున్నారు. అది పెడితే కానీ ఇదంతా కవర్ కాదు, ఎందుకంటే ఇదంతా స్ప్రే పడ్డది కాబట్టి రోతకు కనపడుతుంది కొంచెం. కొట్టేసి వెనకాల ఇక్కడ చూడండి, ఆ ఎదర వెహికల్ ఉన్నట్టు లెమన్ ఎల్లో ఇక్కడ కనపడుతుంది కదా, ఆ టైప్లో మనం కూడా వేపిస్తే చాలా నీట్గా ఉంటుంది. లోన్ కూడా మీరు చూసుకోవచ్చు. అట్లా ఆల్రెడీ మనం లాస్ట్ వీడియోలో చూశారు. ఈరోజు దీనికోసమే నేను ప్రత్యేకించి వెయ్యి రూపాయలు డీజిల్ పోసుకొని అయితే భద్రాచలం వచ్చాను. సర్వీస్ కూడా ఏం చేయకుండా మన వెహికల్ అయితే రెడీ అయిపోయింది. ఇంటికి వెళ్ళిన తర్వాత నెంబర్ ప్లేట్లు వేసుకోవాలి. అంతవరకు నెంబర్ ప్లేట్లు ఇవ్వలేదు. ఇక్కడ మనకైతే సింబల్ ఉంది, చెక్ చేయాలి ఇంటికి పోయిన తర్వాత. ఇక్కడ ఉంటుంది కదా టాటా అని, అదైతే చెక్ చేయాలి. నెక్స్ట్ ఒక ఫిల్మ్ వేయించుకోవాలి. ఇక్కడ వరకు ఫిల్మ్ వేయించుకొని ఈ బ్లాక్ ప్యానల్స్ ఇప్పుడు ఈరోజు తీసుకుంటా, కానీ టైం పట్టిద్ది. నెక్స్ట్ ఇవి ఇండికేటర్లు తీసుకోవాలి. ఈ బ్యాక్ సైడ్ వేసేయి ట్యూబ్లు, ఆ ట్యూబ్లెస్లు వచ్చేసి ఫ్రంట్ అయ్యి టైర్ అలైన్మెంట్ ఆల్రెడీ చేంజ్ చేసాను, బ్యాలెన్సింగ్ కూడా చేయించిన మొన్న.